గత 5 సంవత్సరాలుగా 3 రాజధానుల పేరుతో మన జీవితాలతో 3 ముక్కలు ఆటలాడాడు. విశాఖపట్నానికి ఈయన ఏం చేశాడు నేను ఒకసారి చెప్పాలి. మొదటిది 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క వ్యక్తి బతికేదానికి ప్యాలెస్ కట్టుకున్నాడబ్బా. అక్కడ టాయిలెట్లో కమోడ్ ధర ఎంత తెలుసా? 25 లక్షల రూపాయలు. ఇంతేకాదు, ఎక్కడికి వెళ్ళినా విశాఖపట్నంలో బస్ షెల్టర్లు కనపడుతున్నాయి. దానికి ఒక ఫోటో, గట్టిగా గాలి వస్తే బస్ షెల్టర్ ఊడి పడిపోతుంది. మూడోది ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంట. ఆ బ్రిడ్జ్ కట్టాడు, వారంలో కొట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. ఇది ఈయన విశాఖపట్నం చేసింది. ఇప్పుడు ఏమనంటే విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తాడంట. జగన్ది ఒక దరిద్రపు పాదం అండి. ఏంటది? దరిద్రపు పాదం. విశాఖపట్నానికి వస్తానంటే ఏకంగా ఎల్జీ పాలిమర్ గ్యాస్ లీక్ అయిపోయింది. రెండోసారి వస్తానంటే అక్కడున్న బాయిలర్లు పేలిపోయినాయి, రియాక్టర్లు పేలిపోయినాయి. నిన్నగాక మొన్న మళ్ళీ విశాఖపట్నానికి వస్తే బయోజ్యూస్ కూడా తగలబడిపోయింది. ఇంత అద్భుతమైన దరిద్రపు పాదం ఈ సైకో జగన్ది. ఇప్పుడు ఏకంగా విశాఖపట్నం నుంచే సిద్ధమంట. జగన్కి చెప్తున్నా, విశాఖపట్నం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అంతిమ యాత్ర తొందరలోనే మీకు చూపించబోతున్నారు.